హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే property city best rental property కోసం చూస్తున్నారు, ఇది మీకోసమేనండి. ఎవరైతే బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా మార్కెట్ రేటు కన్నా చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ సిటీ కమర్షియల్ ఏరియా అయిన ఫైవ్ రూట్లో సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఇది మొత్తం రెండు వందల అరవై మూడు గజాలలో ఉండే బిల్డింగ్, ముప్పై ఆరు ఇంటూ అరవై ఆరు కొలతల్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం వచ్చేసి రెండు లక్షల యాభై వేలు పైన ఉంటుంది. ల్యాండ్ కాస్ట్ ఆరు కోట్ల యాభై లక్షల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి షాప్స్తో కలిపి బ్యాంక్ ఆక్షన్లో నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే రెండు లక్షల పైన రెంట్ వస్తుంది. ఇది ఏలూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి, నక్కల రోడ్డుకి, బీసం రోడ్డుకి మధ్యలో ఉంటుంది. బెస్ట్ కమర్షియల్ ఏరియాలో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. సిటీలో ఎవరైతే బెస్ట్ కమర్షియల్ ఏరియాలో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.